జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
లక్ష్మణ, ధర్మము, అర్థము, కామము అని మూడు పురుషార్థాలు ఉంటాయి. ఇందులో నువ్వు ధర్మం ఒక్కదాన్ని పట్టుకుంటే అది అర్ధకామాలని తీసుకొచ్చేస్తుంది. ధర్మాన్ని వదిలి పట్టుకున్న అర్థం లోకద్వేషాన్ని తీసుకొస్తుంది. ధర్మాన్ని వదిలి పట్టుకున్న కామం నీ పతనాన్ని తీసుకొస్తుంది. ధర్మం భార్య వంటిది. అందుకే మనం భార్యని కామపత్నిగా చూడము, ధర్మపత్ని అని అంటాము. ధర్మబద్ధమైన పత్ని వల్ల కలిగిన కామము వలన అర్థము. శాస్త్రం ప్రకారం అర్థమంటే ధనము కాదు. ధనాన్ని కర్మఫలం అని అంటారు. అర్థమంటే కొడుకు. అలా కామము వలన అర్థము లభిస్తుంది. లక్ష్మణ, నువ్వు దశరథుడిని ఖైదు చేసి రాజ్యాన్ని తీసుకోమన్నావు. అది ధర్మబద్ధం కాని రాజ్యం. అందుకని ఆ రాజ్యం నాకు అక్కరలేదు. తండ్రి చెప్పిన మాట పాటించడం కొడుకుకి ధర్మం. అందుకని నేను అరణ్యానికి వెళ్ళడానికే నిశ్చయమయ్యాను. అలాగే నువ్వు నాకు పట్టాభిషేకం జరుగుతుందని సంతోషంగా తెచ్చినటువంటి ఈ సంభారములన్నిటినీ ఇక్కడి నుంచి తీసెయ్యి.
నేను అరణ్యాలకి తొందరగా వెళ్ళిపోవాలి, లేకపోతే అమ్మ అనగా కైకేయి బాధపడుతుంది. అమ్మ మనసులో అనుమానం అనే దుఃఖం ఎప్పటికీ రాకూడదు. అందుకని తొందరగా ఈ సంభారములన్నిటినీ తీసెయ్యి. అమ్మ నన్ను భరతుడిని ఎన్నడూ వేరుగా చూడలేదు. మరి ఇంతగా నన్ను ప్రేమించిన అమ్మ నిన్న రాత్రి నన్ను పిలిచి పట్టాభిషేకం చేస్తానన్న నాన్నగారు ఇవాళ తెల్లవారేసరికి నన్ను 14 సంవత్సరాలు అరణ్యవాసం చెయ్యమన్నారంటే ఒకటి గుర్తుపెట్టుకో లక్ష్మణ. సుఖం అవని దుఃఖం అవని, శుభం అవని అశుభం అవని వెనక నుండి శాసించేవాడు ఆ దైవం. ఆ దైవాన్ని తిరస్కరించి నువ్వు ఏమీ చెయ్యలేవు. ఒక మంచి పని చేద్దామని అనుకుంటే దానికొక ప్రతిబంధకం రావడం కూడా దైవము చేసిన పనే అని రాముడన్నాడు. రాముడు చెప్తున్న మాటలు వింటున్న లక్ష్మణుడు ఆ ధనుస్సుని గట్టిగా పట్టుకుని నలుపుతూ, పళ్ళు కొరుకుతూ, పాదాలు అసహనంగా కదుపుతూ రాముడితో ఇలా అన్నాడు. నీకే చెల్లిందన్నయ్యా ఈ చేతకాని మాటలు మాట్లాడడం. అంత వృద్ధుడైన దశరథుడికి యవ్వనంలో ఉన్న కైకేయి పొందు కావలసి వచ్చిందా? ఇన్నాళ్ళు వరాలు జ్ఞాపకం లేవా కైకమ్మకి? నిన్న రాత్రి నిన్ను పిలిచి పట్టాభిషేకం అన్నాడు. రాత్రికి రాత్రే కైకేయికి 2 వరాలు ఇచ్చి సత్యధర్మాలకి కట్టుబడి నిన్ను అరణ్యాలకి పొమ్మంటాడా? భరతుడికి రాజ్యం ఇస్తాడా? తండ్రి మాట నిలబెట్టడం ధర్మమని నువ్వు అరణ్యాలకి వెడతానంటావా? ఇంత ధనుర్విద్య నేర్చుకున్న నువ్వు దుంపలు తింటూ తేనె తాగుతూ అడవుల్లో తిరుగుతావా? ఇదంతా దైవం చేశాడంటున్నావు కదా, ఆ దైవాన్ని ఒకసారి కనబడమను. నా ధనుస్సుని బాణాలని సంధించి మొదట దశరథుడి తల, ఆ తరువాత కైకేయి తల పడగొడతాను. నిన్ను తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడతాను. అప్పుడు కూడా నన్ను ఆ దైవం నిగ్రహించగలిగితే దైవం ఉందని ఒప్పుకుంటాను. దైవమో లక్ష్మణుడో నెగ్గాలి. నువ్వు చెప్పిన మాటలు నాకు ఎంత మాత్రమూ నచ్చలేదు. నువ్వు అనుమతినివ్వు, దశరథుడి మీద యుద్ధం ప్రకటిస్తాను అని అన్నాడు. అప్పుడు రాముడు లక్ష్మణ అని ఏమని మాట్లాడాడో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.